నమస్తే అండి, నేను మీ ప్రశాంతి హౌస్ వైఫ్. ఇప్పుడైతే స్మాల్ హ్యాండ్ కటింగ్ చూద్దామండి, అది కూడా టేప్ కొలతలతో. ఫస్ట్ అయితే ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఈ బ్లౌజ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ కొలుచుకుందామండి. హైట్ అయితే నాకు ఆరున్నర ఇంచులు వచ్చింది, ప్లస్ హాఫ్ ఇంచ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ అయితే నాకు ఐదు ఇంచులు వచ్చిందండి. హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, ఆరున్నర ఇంచులు హైటు, హాఫ్ ఇంచు ఖర్చు. హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులండి. ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ అనేది ఎంత వచ్చిందో టేప్తో కొలుసుకుందాం. ఇలా నీట్గా సర్దుకుని దీనిపైన టేప్ పెట్టాలి. నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చిందండి ఈ ఆమ్ రౌండ్ అనేది. ఈ ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చేలాగా కటింగ్ చూద్దాం. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ చేసాం కదండి, సేమ్ అలాగే కింద కూడా మార్కింగ్ చేసుకోండి. ఆరున్నర ప్లస్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఈ మార్కింగ్ని స్కేల్తో ఇలా కలపండి. ఇప్పుడు ఆరున్నర ఇంచులు పొడవుకి రెండున్నర ఇంచులు డౌన్ అనేది తీసుకుంటే సరిపోతుందండి. రెండున్నర ఇంచులు ఇలా ఇలా మార్కింగ్ చేసి ఇప్పుడు చంక రౌండ్ అనేది ఏ విధంగా తీయాలో చూద్దాం. నాకు హ్యాండ్ లూజ్కి రెండు ఇంచులు కలిపితే ఈ ఆమ్ రౌండ్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయినా ఏ హ్యాండ్ అయినా కానీ సేమ్ ఇదే మెథడ్లో నేను కటింగ్ చేస్తాను. చూడండి, అదిగోండి నాకు కరెక్ట్గా ఎనిమిది ఇంచులు అనేది వచ్చేసింది. హ్యాండ్ లూజ్కి రెండు ఇంచులు కలుపుకుంటే ఆమ్ రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. రెండు ఇంచులు అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతు అనేది తీయాలండి. ఈ కరువు తిరిగిన చోట ఖర్చు కాడ మధ్యలో ఒక హాఫ్ ఇంచు, భుజం దగ్గర వన్ ఇంచు, ఈ మూడు మార్కింగ్లు ఇలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా hand cutting. Thank you for watching.